అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. ఈ రాళ్ల ఉప్పును ఉపయోగించి మనము ఇంట్లో ఏర్పడే అనేక సమస్యల నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. రాళ్ల ఉప్పును ఉపయోగించి ఏ పరిహారాలను చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఉప్పుతో ఏ పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో వెంటనే తెలుసుకుందాము. రాళ్ల ఉప్పుతో గనక కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఏ విధమైన నెగటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మనం కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈ రాళ్ల ఉప్పును ఉపయోగించటం వలన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండేటట్లు చేయవచ్చు. పురాణాల ప్రకారము అమృతం కోసం చేసిన సాగరమదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచే ఉప్పు కూడా తయారైందని చెప్తుంటారు. అందువలన ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావించటం జరుగుతుంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే సరిపోతుంది. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు గనక చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతున్నట్లయితే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుంచి బయలుదేరే ముందు ఉప్పును చూసి వెళ్ళాలి. ఇలా కనుక చేసినట్లయితే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో వేసి పొట్లం కట్టి దాన్ని మనం డబ్బు పెట్టుకునే పర్సులో ఉంచాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు లేకుండా పర్సు ఎప్పుడూ కూడా డబ్బుతో నిండి ఉంటుంది. శుక్రవారము రాళ్ల ఉప్పును కొనుగోలు చేసినట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుంది. అలాగే ప్రతి శుక్రవారము మనం ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు కనుక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇల్లు తుడుచుకునే నీటిలో ఇలా ఉప్పు వేసి శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న బాక్టీరియా కూడా తొలగిపోతుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పు వేసి స్నానం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు అలాగే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఎవరి చేతి నుంచైనా ఉప్పును గనక అందుకుంటే వారి యొక్క చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతుంటారు. అందువలన ఎప్పుడూ కూడా ఎవరి చేతి నుంచి కూడా ఉప్పు అందుకోకూడదు. అలాగే ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. ఒక గ్లాసు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని నైరుతి మూలలో ఉంచినట్లయితే డబ్బుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి గదిలో ఒక కప్పులో రాళ్ల ఉప్పు వేసి ప్రతి మూల పెట్టాలి. పదిహేను రోజులకు ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి.
ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిని ఒక అర స్పూను పసుపు, కుంకుమ వేసి దీన్ని ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టాలి. అలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టాలి. ఆ తర్వాత ఉప్పు రంగు లైట్ నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత ఈ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఎవరికీ తెలియకుండా ఈ పరిహారం చేస్తేనే దీని ఫలితం ఉంటుంది. ఒక గాజు బౌలు తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఆ బౌలును బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌలు పైన నీరు పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. నీళ్లు గనక పడితే ఉప్పు కరిగిపోతుంది. ఉప్పు కరిగిన తరువాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ల ఉప్పు తీసుకొని మూటగట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదా బిజినెస్ చేసే వాళ్ళైతే షాపు ముందు కానీ కట్టాలి. దీని వలన నెగటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు, దిష్టి దోషాలు లాంటివి తొలగిపోతాయి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఎవరింట్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతుంటారో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్యమూలలో ఉంచుకోవాలి. అప్పుడు వారింటికి ధనప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజు ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమవుతుంది. ఇంట్లో ఏర్పడిన ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఒక వ్యక్తి యొక్క జాతకంలో శుక్రుడు గనక బలహీనంగా ఉంటే ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం గనక చేసినట్లయితే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి చాలా బలహీనంగా ఉంటుంది. అనేక రోగాల బారిన పడడం కూడా జరుగుతుంది. అలాంటి సమయంలో ఒక గాజు సీసాలో ఉప్పును నింపి మంచం తల దగ్గర పెట్టుకోవాలి. ప్రతి నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఈ పరిహారంతో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రోజు రాత్రిపూట ఉప్పు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మనము వంటింట్లో ఉంచుకునే ఉప్పుని ఎప్పుడూ స్టీలు పాత్రలో ఉంచకూడదు. ఉప్పునెప్పుడు గాజు పాత్రలో ఉంచాలి. ఉప్పు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. ఉప్పు, గాజు రెండూ కూడా రాహువు కారణ గ్రహాలు. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో ఆనందము, శాంతి నెలకొల్పబడుతుంది.
ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు, దృష్టి దోషం పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసము ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయాలి. ఇలా చేయటం వల్ల చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా అలా వచ్చిన డబ్బు ఇలా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఒక పరిహారం చేసినట్లయితే ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ఒక కొత్త కుండ తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపై పెట్టాలి. మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే ఆ కుండలో వెయ్యాలి. ఒక రాత్రి గడిచిన తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెట్టాలి. అలా చేసినట్లయితే డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుంది. అలా మూడు నెలల వరకు చేసిన తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వెయ్యాలి. ఇలా ఈ పరిహారం చేసిన తర్వాత ఉప్పు దీని తర్వాత ఉప్పు కరిగిపోతుంది. మీ డబ్బు ఆదా అయి కోటీశ్వరులయ్యే అవకాశం ఏర్పడుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలన్నీ చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.